లేవియాకాండం పదవ అధ్యాయం ఒకటి రెండు మూడు నాలుగు.
అహరోను కుమారులైన నాదాబు అబీహులను తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వాటిని కాల్చివేసెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధిలో నుండి అగ్ని బయలుదేరి వాటిని కాల్చివేశాను.
వారు యెహోవా సన్నిధిని మృతి నొందిరి.
వారు యెహోవా సన్నిధిలోనే చనిపోయారు. అహరోను పిల్లలు స్పాట్లో చచ్చిపోయారండి. దేవుని సేవ చేస్తుండగానే దేవుని ఉగ్రత అహరోను పిల్లల మీద పడగా అహరోను పిల్లలు అక్కడికక్కడే చచ్చిపోయారు. ఇప్పుడు సేవ చేస్తాడు ఆయన ఏమండి? పిల్లలు చచ్చిపోతే, సేవ చేస్తాడు చచ్చిపోతే అహరోను పాస్టర్ గారు సేవ చేయగలడా? ఎంత అవమానం అండి. గిట్టోళ్ళు చాలా మంది ఉంటారు. ఏదో పెద్ద పిలుచుకున్నాడని చెప్పాడు వాళ్ళ తమ్ముడు మోసే. పిలుపుంటే ఎందుకు ఇక్కడ జరిగింది? దేవుడు మా అన్నను పిలుచుకున్నాడు, అది నా ఏర్పాటు కాదు, దేవుని ఏర్పాటు. ఓ ప్రలాపన పలికారుగా వీళ్ళు, తెగబడి తెగబడి మాట్లాడారుగా వీళ్ళు. ఇప్పుడు ఏంది, వాళ్ళ పిల్లలు చచ్చిపోయారు చర్చిలోనే, వాళ్ళ పిల్లలు ఏంది ప్రత్యక్షంలో చచ్చిపోయారు. ఎంత మంది మాట్లాడుంటాడు అసలు. నాకు భలే ఆశ్చర్యం అనిపించిందండి ఆ వచనం చదువుతున్నప్పుడు. మూడో వచనం, మూడో వచనం ఏముంది?
అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండు వారి యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకొందును.
ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకుందును. అహరోను మౌనంగా ఉండగా.
అహరోను మౌనముగా నుండగా.
అసలు అబ్బాబ్బా ఒక్క మాట మాట్లాడు తమ్ముడా, దేవుడు ఎంత పని చేశాడో, నా ఇద్దరు పిల్లల్ని చంపేశాడని ఒక్క మాట మాట్లాడలేదట అసలు. అబ్బా ఆ మాట చదివినప్పుడు అసలు ఎట్ట అలా మేము చేయగలమా? సేవలో మా పిల్లల్ని పోగొట్టుకుంటున్నా, మాకున్న సమస్తాన్ని పోగొట్టుకుంటున్నా, మౌనంగా ఉండగలమా? ఆశ్చర్యం. అసలు అహరోను మౌనం ఉండిపోయాడు. ఇద్దరు పిల్లలు కన్ను లేదుటే దేవుని ఉగ్రత దిగిరాగానే టపీమని చచ్చిపోయాడు. అసలు ఎట్ట మౌనంగా ఉన్నాడు ఆయన? అసలు ఎంత ఆశ్చర్యం అండి. జాగ్రత్తలండి. వేరొక అగ్ని అంటే సేవా క్రమం తప్పితే ఆత్మీయంగా చచ్చిపోతాం. ఆ రోజుల్లో కంటి కన్ను పంటికి పన్ను గనక దేవుని సేవలో యాజక ధర్మంలో తేడా కనబడితే స్పాట్లో చచ్చిపోయేవాళ్ళు, స్పాట్లో చచ్చిపోయేవాళ్ళు. కానీ కృపాకాలం ఇది. కానీ మనుషులుగా బ్రతుకున్నాం, కానీ ఆత్మీయంగా చచ్చిన వారమే.
వేరొక అగ్ని, దేవుని సేవలో మరొక అగ్ని రాకూడదు. అంటే మా సొంత ప్రయోగాలు, మా సొంత నిర్ణయాలు, మా సొంత ఆలోచనలు సేవలో ఉపయోగించకూడదు. ఉపయోగిస్తే ఆత్మీయంగా చచ్చిన వారుగా మేము ఉంటాం. సంఘంలో ఉన్న వాళ్ళు కూడా ఆత్మీయంగా చచ్చిన వారుగా ఉంటారు, స్థిరపడలేరు. నేను గ్రహిస్తున్నానండి, ఉపదేశ క్రమాన్ని ఎరిగి మాట్లాడుతున్నప్పుడు మన సంఘానికి వస్తున్న విశ్వాసుల్లో వచ్చే ఆ స్థిర నిశ్చయత నేను చూస్తున్నాను. ఉపదేశ క్రమం ద్వారా మీలో చాలా మంది స్థిరపరచబడుతున్నారు. అంత మునుపు లేదు. నేను చెప్పగలనది ఉపదేశ క్రమాన్ని నేను నీకు ఇవ్వలేకపోయాను, అది నాకు అర్థం కాలేదు. దేవుని ఆలోచనను కట్టడం ప్రారంభించిన తర్వాత ఉపదేశ క్రమం సంఘాన్ని కట్టుద్ది. ఈరోజు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కొంతమంది కొంతమంది ఇదిగో నువ్వు ఆ చర్చికి వెళ్తే నీ వెళ్ళేస్తాం, నువ్వు ఆ చర్చికి వెళ్తే ఆడికి వెళ్తే నీకు అసలు ఏం ఉండదు, అటువంటి విషయాలు వినపడుతున్నా కూడా మన హృదయాన్ని దృఢపరుచుకొని నిలబడ్డానికి కారణం ఏదంటే సంఘంలో విత్తబడి ఉపదేశ క్రమమే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇక్కడ ఏమీ లేదు, ఉపదేశ క్రమం. ఉపదేశ క్రమం నిన్ను కడుతుంది. ఒకవేళ ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సహవాసానికి వేరు కాకుండా నువ్వు లోతుగా వేరు పారు వేరు తన్ని ఫలవంతంగా మారే చెట్టులా నువ్వు బలపడుతున్నావు అంటే ఉపదేశం. ఉపదేశమే క్రమబద్ధీకరించేది మనిషిని. అద్భుతాలు, సూచక్రియలు ఇవన్నీ కూడా డోర్ ఓపెనింగ్ అంతే. నువ్వు దేవుని దగ్గర రావడానికి ఉపయోగపడేవే, కానీ ఉపదేశం నిన్ను క్రీస్తు కొరకు రోషం కలిగి బ్రతికింపజేస్తుంది అంతే. యిర్మీయా ఉపదేశాలు విని బ్రతికాడు దానియేలు. యిర్మీయా ఉపదేశాలు వింటూ బ్రతికాడు దానియేలు. యిర్మీయా ఉపదేశాలు వింటూ హననీయ, అజర్యా, మిషాయేలు బ్రతికారు గనక ప్రతిమ మొక్క టైం వస్తే రాజా నువ్వు మమ్మల్ని చంపినా పర్వాలేదు, మేము ఈ ప్రతిమ మొక్కం. ఎలా ఉండగలిగారు వాళ్ళు? దానియేలు గ్రంథంలో రాయబడి మాట ఏం తెలుసా? దానియేలు దగ్గర యిర్మీయా రాసిన ప్రతులు ఉన్నాయి, ప్రతులు ఉన్నాయి, అవి చదువుతూ ఉండేవాడట. యిర్మీయా చెప్పాడు, డెబ్బై సంవత్సరాలు మీరు బానిసలుగా మారుతారని. కనుక యిర్మీయా ప్రవచనం నెరవేర్పులు చూశాడు. యిర్మీయా సత్య ప్రవక్తను ఎరిగాడు, దేవుని ఆలోచన చెప్పే వ్యక్తిని ఎరిగాడు. ఆయన రాసిన పత్రికలు చదువుతూ వచ్చేవాడు. ఆ విషయాలే బలపరిచాయి దానియేలుని, ఆ విషయాలే ముగ్గురు యవనస్తులను దృఢపరిచాయి. నాకు అర్థమైంది, ఉపదేశ క్రమం ఒక వ్యక్తిని లోతుగా వేరుపారడిగా నిలబెట్టగలుగుతుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. నేనిచ్చే రాయితీలు, నేనిచ్చే సర్ప్రైజ్లు, నేనిచ్చే వ్యవహార ధోరణులు ఏముండదు. మేము సంఘాన్ని ఉపదేశ క్రమంలో కట్టాలంతే కానీ మా సంఘానికి వస్తే నీకు పదివేలు ఇస్తాం, మా సంఘానికి వస్తే నీకు ఇది చేస్తాం, మా సంఘానికి వస్తే పెళ్ళి మొత్తం నేనే చేస్తాను, మా సంఘానికి వస్తే ఆ చచ్చిపోయి పెట్టి నేనే పంపుతాయి, ఇవన్నీ కూడా పిచ్చి పనులు.
ఫ్రీగా తాగి ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకాలు ఏకపడతారేమో. వాక్యాన్ని ఆశించే వాళ్ళు సత్యాన్ని కోరుతారంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ అవసరాలు, ఈ కొరతలు, ఈ అక్కర్లు భౌతిక సంబంధం, ఆత్మ సంబంధమైంది దేవుని వాక్యం. దేవుని వాక్యం. మేము ఆ చర్చికి వెళ్తామండి, ఎందుకంటే మా పాస్టర్ గారు రూపాయి వడ్డీకి ఇస్తాడండి. అస్సలు అయ్యా ఏసు రక్తమే జయం. ఏదంటే రూపాయి న్యాయవంతమైన వడ్డీ ఇస్తాడండి మా పాస్టర్, రూపాయి వడ్డీకి ఇస్తాడండి. అందరికాడ రెండు రూపాయలు సార్, మా మా పాస్టర్ గారి దగ్గర రూపాయి మరేంది. ఇక ఆయన నువ్వు పోవాల్సింది నరకానికి. తన ద్రవ్యం వడ్డీకి ఇవ్వడు. కీర్తనలు పదిహేను ఐదు ఉందా లేదా? సౌండ్ రావు, నోటికి ప్లాస్టర్ పడిపోతాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. తన ద్రవ్యాన్ని వడ్డీకి ఇవ్వడు. అప్పు ఇచ్చేవాడే కానీ అప్పు తీసుకునేవాడుగా ఉండం. అప్పు అంటే వడ్డీకి ఇచ్చే అప్పు కాదు, చేబదులు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉపదేశ క్రమం వల్ల కట్టాలి. ఇవన్నీ పిచ్చి పోకళ్ళండి. రాయితీలు కోరి వచ్చేది కాదు దేవుని సన్నిధికి. నేను ఆయన్ని కోరుకుంటున్నా. నాకు యేసు తప్ప మరి ఏది అవసరం లేదు. నాకు యేసు తప్ప మరి ఏది అవసరం లేదు. నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలంతే అన్న వాంఛ కలిగిన వాళ్ళం దేవుని సన్నిధిలో నిందారహితంగా స్థిరమైన రీతిలో లోతుగా నాటబడతాము. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఇంకొకటి ఆ వచనాలు నాకు బోధించిన విషయం ఏంటంటే, సేవలో కష్టాలు వస్తాయి రఫిన్ని. నీ ఎదుటే నీకు ఇష్టమైన వాళ్ళు పోగొట్టుకోవచ్చు, కానీ అదంతా కూడా హృదయంలో భరిస్తా మౌనంగా నువ్వు అహరోన్లాగా ఉండాలి. ఒకడు అహరోను పిలవబడినట్టుగా. కారణం ఏంటి తెలుసా? ఇదిగో రీజన్స్ ఇవే. తన పిలుపు నిశ్చయించుకోవడానికి అతను ప్రయత్నం చేయలేదు, దేవుడు నిర్ణయించాడు, నిశ్చయించాడు. కానీ సేవ చేస్తున్న తన పిల్లలు ఇద్దరు స్పాట్లో తన కళ్ళ ముందే చచ్చిపోయినా ఓర్చుకొని కాముగా చూస్తున్నాడు. దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు అంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జాగ్రత్తనండి, మనకిష్టమైన రీతిలో చేసేది కాదు సేవ.